అంటే మీరు ఇందాక రిలేషన్షిప్స్ మీద మాట అన్నారు. నేను అంత మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను సార్. నేను I'm not framing any question independently or individually. మీ అన్న దాంట్లో రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఈ రోజున so much it is covering the whole entire spectrum of society. ఈ రోజున రిలేషన్షిప్ అన్నది it became an order, it became a fashion, it became a dictum today. దాని మీద మీరు if you are given to speak on that ఏం మాట్లాడతారు సార్?
లేదు, ఇది it is unstoppable evil అంటా నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ, తర్వాత టెక్నాలజీ పెరిగే కొద్దీ the human touch is being lost.
Fantastic, fantastic.
ఇది it should be the other way. కాకపోతే ఏమవుతుంది ఇవాళ టుడే మీరు చెప్పినట్టు రిలేషన్షిప్ అనేది ఎంతవరకు ఉంది? It is either pubbing, అరే I'm not talking everybody, majority.
No, who are involved in that అంతే వాళ్ళ గురించి.
It is pubbing or being in a coffee shop, or it's about sex life, or it's about flirting and just enjoying the day, taking the wrong decision regarding a marriage, calculating the other person's resources. ఇలాగా ఇది ఒక సెక్షన్ అయితే, నెక్స్ట్ సెక్షన్ అసలు పెళ్ళిళ్ళు కూడా భయపడుతున్నారు, ప్రేమించడానికి భయపడుతున్నారు, they live in relationship అయినా భయపడుతున్నారు. They are more connected to the computers sexually, creatively, in every way, which will destroy the entire human race. Japan is going through this. If you see it, see, porn అనేది మన గుడి మండపాల పైన కూడా ఉంది. What does it mean? సృష్టి.
సృష్టి.
సృష్టి ఎప్పుడు ఇద్దరు కలిసినప్పుడు సృష్టి.
Man and women.
అది చాలా గొప్ప. ఇది అది మనవాళ్ళు చెప్పారు. ఎక్కడ ప్రపంచంలో ఒక ప్రార్థనా స్థలం మీద చూడలేము. మన సంస్కృతి అనేది గొప్పది.
అవును.
కాకపోతే today we're losing that human touch, that love, that emotion. We're going into wrong tracks. దీన్ని ఆపలేం, నాకు తెలిసి దీన్ని ఆపలేం. ఇదేదో మారండి అని చెప్తే మారే పరిస్థితిలో ఎవరు లేరు. సో మనం చాలా అదృష్టమైన generation.
Generation.
Black and white చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం, ఇంకొకటి చూస్తాం.
కాదు, మనం కలర్ ఏజ్లోకి వచ్చినా still we are black and white in our opinions, in our comprehension, మనం అర్థం చేసుకునే విధానంలో, మన నిజాయితీలో, everything.
100%, 100%, 100%. Yes. Probably మనం లాస్ట్ జనరేషన్ అనుకోవాలి నాకు తెలిసి.
It is a very scary. Japan లాంటి ఒక కంట్రీ డిస్ట్రాయ్ అయిపోతుంది కూడా హ్యూమన్ రిలేషన్షిప్ లేక, మోర్ Connect to computer.
లేక. వాళ్ళు టెక్నికల్ గా వెళ్ళిపోతున్నారు ఎక్కువగా.
Everything, even how they are watching. See, today they are not connected to humans. So పోగా పోగా this is a very dangerous phase. ఇవాళ, by the way, one more thing, ఇవాళ పాపులేషన్ డిక్రీజ్ అయిపోతుంది. పాపులేషన్ ఇంక్రీజ్ అయ్యేదని బాధపడేవాళ్ళం. Today population is decreasing. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు.
అవును, కనండి.
పిల్లల్ని కనండి.
అని. అసలు కొత్త స్లోగన్ అది.
అంటే ఒక జీవిత కాలంలో చిన్నప్పుడు నేను చూసిన ఇద్దరు కంటే వద్దనే వద్దు, ఒకరు ముద్దు అనేవాళ్ళు.
మనం
ఇప్పుడు పిల్లలు అంటే పరిస్థితి ఏంటి? That is where I'm saying it's a very in depth interview I'm talking with Nagendra.
Thank you.
ఇవాళ హ్యూమన్ రేస్ పరిస్థితి అంటే నేను ఒకసారి క్వశ్చన్ చేసుకుంటా. పొద్దున్న వాకింగ్ లో ఇవే వింటాను. ఈ హిస్టరీ, పాలిటిక్స్, రిలేషన్షిప్స్, వీటి మీద వింటూ వన్ అవర్ అయిపోతుంది. బట్ రియల్లీ మనం ఇవన్నీ చూసామని ఆనందపడాలా, మనమే దాదాపుగా లాస్ట్ జనరేషన్ ఏమో అని బాధపడాలి, నాకు అర్థం కావట్లేదు. That's it.
And ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా రిలేషన్షిప్ అన్నది ఏదో ఒక friendship, an evening, a film, a coffee కాదు.
అంతే.
నేను ఒక సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగాను, ఈ రిలేషన్షిప్లో that physical involvement కూడా ఉందా అని అడిగాను. She was categorical, daring గా చెప్పింది తను నాకు.
Dare ఏం లేదు.
There is ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పింది నాకు.
టుడే ఫిజికల్ అనేది అంత పెద్ద సీరియస్ ఇదిగా ఎవరు తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
It is a matter of exchange of fluids
<laughs>
అంతే. It is తప్ప అంతకంటే సీరియస్గా తీసుకోవట్లా. Even if you love somebody, if you make love, it's an emotion. మన తరం వరకు అలా చూస్తాం.
అవును.
బట్ అది పోగ పోగ అది లేదు.
ప్రేమలేఖలు రాయడం తెలుసు మనకి.
ఇప్పుడు ఎవరు రాసుకుంటున్నారు?
ఎవరు లేదు అసలు, లేఖలే లేవు.
ఫార్వర్డ్స్ పెట్టేస్తున్నారు వాట్సాప్ లో, ఫార్వర్డ్స్ అయిపోతుంది, మ్యాటర్ ఓవర్. ఒక 100 మందికి ఒకసారి పెట్టచ్చు. మనం ఒక లవ్ లెటర్ రాయాలంటే బోర్ కొడుతుంది. రెండో లెటర్ రాయాలి, ఎన్నిసార్లు రాయాలా బాబు, జిరాక్స్ చేద్దామా అని.
మీరు రాసేసారు ఎవరికైనా లవ్ లెటర్?
లవ్ లెటర్స్ రాయని వాడు ఎవడు ఉంటాడు? అందుకనే వెంకటేష్ చెప్పాడు నిన్న సంక్రాంతిలో, అయినా చెప్పొద్దు, మాట్లాడొద్దు. It's all, see, that's what I'm saying, this all beautiful, there is romance in everything.
In every aspect.
In every aspect of life.
Romance అంటే మన వాళ్ళు
పుస్తకాన్ని చదవడం కూడా ఒక రొమాన్స్.
ఎగ్జాక్ట్లీ.
చక్కగా కూర్చుని మంచి గాలి వస్తుంటే ఆ వెన్నెల్లో పుస్తకం చదవడం. ఎంతమంది చదువుతున్నారు ఇవాళ?
That's also romance.
పుస్తకాలు చదవట్లా.
రీడింగ్ హ్యాబిట్ లేదు.
See, romance is not about just loving a woman, it's about romancing life.
Life.
ఇప్పుడు you're sitting and talking, we're romancing the nature.
Romancing the nature.
So ఇవన్నీ పోతున్నాయి.
ఎస్, లక్ష్మి గారు, మన సీనియర్ యాక్ట్రెస్ లక్ష్మి గారు ఒకరోజు సెట్ లో బాలు గారు ఉంటే ఏదో బాలు గారు ఏదో నాటి పని ఒకటి చేశారు. ఆయన అల్లరి చిల్లరి అల్లరిగా ఉండేవారు కదా సెట్ లోని, ఏదో అల్లరి పని చేశారు లక్ష్మి గారి దగ్గర. చేస్తే ఆయన షాట్లోకి వెళ్ళిపోయాక నేను అడిగాను, మీకు కోపం రాలేదా అని అడిగాను నేను లక్ష్మి గారు. అంటే ఆవిడ ఒకే ఒక్క మాట, that day I understood the real meaning of romance, I romance with his voice.
Yes, correct.
బా, ఏం యూసేజ్ అనుకున్నా, Fantastic అని.
Yes.
అలాగే మీరు ఇప్పుడు చెప్తుంటే we romance with the nature, we romance with the friends, everything.
True.
Romance does not mean sex at all, It's maybe part of it.
True.
తర్వాత coming to the point, how is your life in the last one year after you both of you against many revolutions?
ఎప్పుడు హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందంటే ఒక దానికోసం పోరాడినప్పుడే ఒక హ్యాపీనెస్ వస్తుంది.
మీరు పోరాడారు.
తప్పదు, తప్పదు.
తప్పలేదు, తప్పలేదండి.
తప్పదు అంట, తప్పదు అంట.
అంటే తప్పదుకి తప్పలేదుకి there is verbal distinction.
See, నిజంగా ఒక రిలేషన్షిప్ కావాలంటే నాలుగు గోడల మధ్యన సైలెంట్ రిలేషన్షిప్ కానీ చెల్లిపోవచ్చు. That's not a relationship. It is abuse of a relationship. ఏదైనా భూమి గుండ్రంగా ఉందంటే వాడిని చంపేశారు.
అవును.
ఇలాగ ఎంతమంది పోయారంటే రెవల్యూషన్ అనేది సి ఏజ్ ఓల్డ్ థింగ్, ఇది కొత్తగా రాలే. ఒక విప్లవం, ఒక తిరుగుబాటు అనేది. బట్ ఆ తిరుగుబాటు నుంచి వచ్చిన ఆ ఫ్రూట్ ఉందే, the value of it only ఆ taste people will know. So I'm happy, we're happy.
మీరు happy, okay.
We both are happy.
How about Pavitra Lokesh గారు?
Both are happy.
No complaints From your side?
No. No. Certainly. See, it's not about romance, it's about life. ఇప్పుడు it is, yeah, romancing అంటే కంపానియన్షిప్ is romance.
Yes yes
అంతే కదా. ఒక కంపానియన్షిప్ ఎప్పుడు కావాలి? చిన్నప్పుడు క్లాస్మేట్స్, తర్వాత క్లాస్మేట్స్, తర్వాత బెడ్మేట్స్, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అది కాదు, and I'm not about myself,
In general.
In general.
In general.
కానీ ఒక కంపానియన్షిప్ ఎప్పుడు కావాలంటే మైండ్ మెచ్యూర్ అన్నప్పుడు, హెల్దీ బాడీ హెల్దీ మైండ్ ఉన్నప్పుడు, స్టిల్ you have life అనుకున్నప్పుడు, cooking a nice dish together, travelling together, watching a beautiful film.
Makes lot of sense.
ఇవాళ ఏ సినిమా చూద్దాం అంటే so and cinema, I like this or this అని సెలెక్ట్ చేసుకున్నప్పుడు, going for a shopping, talking on beautiful subjects including religion, culture. So ఇవన్నీ కుదిరినప్పుడే there is romance in relationship. That way we're very happy.
అదే మీరు ఇన్నాళ్ళకి ఒక సరి అయిన ఒడ్డుకి చేరారేమో అని అనిపించింది sir.
Better late than never.
Better late
No, really, really.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.